పిల్లలందరూ కూడా రైడ్స్ ఎక్కడానికి వెళ్తారు. ఇక అప్పుడు అమర్ వాళ్ళతో, పిల్లలకు ఇటువంటి డేంజరస్ రైడ్స్ వద్దు రాథోడ్, టాయ్ హార్స్ లాంటివి ఉంటాయి కదా, అవి ఎక్కడున్నాయో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు, ఏంటండి మీరు అడ్వెంచరస్ రైడ్స్కి వచ్చి ఇలాంటివి వద్దంటే ఎలా, పిల్లలకు అవి ఎక్కాలని ఉంది కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు వినోద్, అదేంటి అనామిక గారు మీరేంటి మా అన్నయ్యతో అంత గట్టిగా మాట్లాడుతున్నారని చెప్పి అంటూ ఉంటాడు. ఏం లేదండి, పిల్లలు బాధపడుతూ ఉంటే చూడలేక అలా మాట్లాడేశాను, సారీ సార్ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇకప్పుడు బాగి అమర్తో, ఏమండి పిల్లలు ఇవి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎక్కుతారు, ప్లీజ్ అండి ఒప్పుకోండి అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో అందరూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ వెళ్ళి రైడ్ ఎక్కుతూ ఉంటారు. సార్ వీళ్ళిద్దరిని నేను చూసుకుంటాను అని చెప్పి రాథోడ్ అమ్ముని అంజుని తనతో పాటు తీసుకువెళ్ళి రైడ్ ఎక్కిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరిని నేను చూసుకుంటాను అని చెప్పి అనామిక ఆకాష్ని ఆనంద్ని తీసుకువెళ్తుంది. మీరు కూడా నాతో పాటు రండి అని చెప్పి చిత్ర వినోద్ని తీసుకెళ్ళిపోతుంది. ఆరు బాగిని కూడా వెళ్ళమని సైగ చేయడంతో బాగి అమర్తో, ఏమండి నాకు కాలు నొప్పిగా ఉంది కదా, మీరు కాస్త నన్ను అందులో కూర్చోబెడతారా అని చెప్పి రైడ్ వైపు చూపిస్తూ ఉంటుంది. సరే అని చెప్పి అమర్ బాగిని తీసుకెళ్ళి అందులో కూర్చోబెడతాడు. అమర్ వెళ్ళిపోతూ ఉంటే, ఏమండి నాకు ఇలాంటివంటే భయం, మీరు కూడా కూర్చోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ కూడా బాగీతో పాటు రైడ్లో కూర్చుంటాడు. తర్వాత ఆరు మనోహరి దగ్గరికి వచ్చి, అందరూ వెళ్ళిపోయారు, ఇక మీ జంట మాత్రమే మిగిలిపోయింది, మీరు కూడా ఎక్కొచ్చు కదా అని అంటూ ఉంటే, నేను రైడ్ అంటూ ఎక్కితే అది అమర్తోనే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. పళ్ళు రాలిపోతాయని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఏమన్నావు ఇప్పుడు అని చెప్పి మనోహరి అంటుంది. ఏం లేదు, కింద పడితే పళ్ళు రాలుతాయని చెప్తున్నాను, అయినా ఎవరిని ఎవరితో సెట్ చేయాలో ఆ దేవుడికి బాగా తెలుసు కదా అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రణవీర్ మనోహరి ఇద్దరు మాత్రమే కింద నిలబడి చూస్తూ ఉంటే పిల్లలు అమర్ బాగి వీళ్ళందరూ కూడా రైడ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగి అమర్ని గట్టిగా పట్టుకొని రైడ్ స్టార్ట్ అవ్వకముందే, ఏమండి నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏ లూజు ఇంకా రైడ్ స్టార్ట్ అవ్వలేదు అని చెప్పి అమర్ అంటాడు. కొద్దిసేపటికి రైడ్ స్టార్ట్ అవుతుంది. ఇక అలా రైడ్ స్టార్ట్ అవ్వడంతో బాగి, ఏమండి భయం వేస్తుందండి అని చెప్పి కావాలని అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వినోద్ పిల్లలతో, పిల్లలు జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి, అంజు పైకి లేవద్దు అని అంటూ ఉంటాడు. వాళ్ళని చూసుకోవడానికి రాథోడ్ అనామిక ఉన్నారు కదా, మీరు నన్ను పట్టించుకోండి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. నాకు పిల్లలంటే ప్రాణం, ఎవరైనా వాళ్ళ తర్వాతే అని చెప్పి వినోద్ అంటాడు. ఇక అందరూ రైడ్ కంప్లీట్ చేసుకుంటూ ఉంటే అప్పుడు మనోహరి రణవీర్తో, ఇప్పుడు అంజుని నువ్వు ఎలా కిడ్నాప్ చేస్తావు, అది జరగని పని, కానీ ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఆల్రెడీ నా ఏర్పాట్లలో ఉన్నాను, ఒకసారి అటు చూడు అంటూ తన మనుషులని మనోహరికి చూపిస్తూ ఉంటాడు. ఇక అందరూ రైడ్ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత చిత్ర మనసులో ఈ వినోద్కి పిల్లలంటే ప్రాణం కాబట్టి ఈ వినోద్ని బుట్టలో వేసుకోవాలంటే ముందు పిల్లల మనసు గెలుచుకోవాలన్నమాట అని చెప్పి, పిల్లలు మనం అన్ని రైడ్స్ ఎంజాయ్ చేద్దాము రండి నాతో తీసుకువెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకులే చిత్ర, బాగి అనామిక ఉన్నారు కదా, పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నేను కూడా వాళ్ళకి కంపెనీ ఇస్తానులేండి అని చెప్పి చిత్ర అంటుంది. ఇక అలా అందరూ కలిసి రైడ్ ఎక్కడానికి వెళ్తూ ఉంటారు. ఆరు బాగిని పక్కకు తీసుకొచ్చి, ఇంతకీ మన ప్లాన్ వర్కౌట్ అయిందా, నువ్వు సార్కి దగ్గరయ్యావా అని చెప్పి అంటూ ఉంటే, చాలా దగ్గరయ్యానక్క, ఎంత దగ్గరయ్యానంటే మా మధ్య గాలి కూడా జొరబడనంత అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటే సూపర్ అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అక్క నాదొక డౌట్, ఆరు అక్క కళ్ళు కలువ పువ్వుల్లాగా ఉంటాయని ఆయన ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు, నాకు ఒక్కసారి కూడా అలా అనిపించలేదు. అమ్మోవి అక్క పోలికలని అంటారు, అసలు నాకు పోలికే లేనట్టుగా అనిపించింది. అసలు నిజంగా నేను చూసింది ఆరు అక్క ఫోటోనేనా, మనోహరి చూపించింది ఆరు అక్క ఫోటోనేనా అని నాకు డౌట్ కొడుతుందని చెప్పి బాగి అంటూ ఉంటే, అప్పుడు ఆరు నీకేం చెప్పాను, సార్ మీద తప్ప ఎవరి మీద కాన్సన్ట్రేషన్ ఉండొద్దని చెప్పాను కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పద సార్ అక్కడున్నారు వెళ్ళు అంటూ ఆరు బాగిని అమర్ దగ్గరికి పంపిస్తూ ఉంటుంది. ఇక మనోహరి రణవీర్తో, నువ్వు అమర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ బయటకు వెళ్తున్నానని చెప్పు అని అంటూ ఉంటే, రణవీర్ అమర్ దగ్గరికి వచ్చి నేను పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వస్తాను అంటూ పక్కకు వెళ్ళి తన మనుషులతో అంజుని చూపిస్తూ, అదిగో అక్కడ ఒక పాప ఉంది కదా, ఆ పాపని మీరు కిడ్నాప్ చేయాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ సెక్యూరిటీ టైట్గా ఉంది కదా, ఏ గేట్ దగ్గర నుండి ఆ పాపను తీసుకురావాలన్నా సెక్యూరిటీ ఉంది, ఎలా తీసుకురావాలని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ముందైతే మీరు ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి తీసుకుని రండి, అక్కడ నుండి నేను చూసుకుంటాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఆరు అమర్ని బాగిని దగ్గర చేయడం కోసం అని చెప్పి అక్కడ నిలబడి ఉన్న మనోహరిని, పిల్లలు అక్కడుంటే మీరు ఇక్కడేం చేస్తున్నారు, వెళ్దాం పదండి అంటూ రాథోడ్ అనామిక ఇద్దరు కలిసి మనోహరిని పక్కకు తీసుకొని వెళ్తారు. అక్కడ క్యాంటీన్లో పఫ్ చాలా బాగుంటుందట, వెళ్దాం పదండి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే నాకేం అవసరం లేదని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆవిడ అంతగానం వద్దంటుంటే మనం ఎందుకు బలవంతం చేయడం, మనం వెళ్దాం పదండి అంటూ రాథోడ్ ఆరుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరిని దగ్గర చేయడం కోసమే నన్ను పక్కకు తీసుకొచ్చారు కదా, ఉండండి ఉండండి, అంజు ఒకసారి కిడ్నాప్ అయితే అప్పుడు బాగీ సంగతి ఉంటుంది అని చెప్పి మనోహరి అనుకుంటుంది. బాగి అమర్ దగ్గరికి కుంటుతూ వచ్చి, గట్టిగా పట్టుకొని, ఏవండి నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అడిగిన తర్వాత తప్పుతుందా పద అని చెప్పి అమర్ బాగీని ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తర్వాత ఇద్దరు కూడా చెరొక ఐస్ క్రీమ్ తీసుకొని ఒక చోట కూర్చుంటారు. అమర్ ఒక కోన్ ఐస్ క్రీమ్, ఒక పుల్ ఐస్ క్రీమ్ తీసుకుంటాడు. ఇక అప్పుడు ఏమండి నాకు కోన్ తినాలనిపిస్తుంది అని చెప్పి బాగి ముందుగా కోన్ ఐస్ క్రీమ్ అమర్ చేతుల్లో నుండి తీసుకుంటుంది. తర్వాత పుల్ ఐస్ క్రీమ్ తినాలని ఉందంటూ మళ్ళీ ఐస్ క్రీమ్ని ఎక్స్చేంజ్ చేసుకుంటుంది. నీకు ఏం తినాలనిపిస్తే అది తిను అని చెప్పి అమర్ అంటాడు. నిజానికి నాకు రెండు తినాలనుంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, మరి రెండు తిను అని అమర్ అంటాడు. రెండు తింటే జలుబు చేస్తుంది కదండి అని చెప్పి బాగి అంటుంది. తర్వాత అమర్ పుల్ ఐస్ క్రీమ్ పట్టుకుని ఉంటే బాగి మాట్లాడుతూ మాట్లాడుతూ అమర్ చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ని కొంచెం కొంచెం తింటూ ఉంటుంది. చిత్ర మీద నీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అమర్ అంటాడు. అభిప్రాయం ఏముంటుందండి, మాట వెరైటీగా ఉంటుంది, మనిషి అయితే మంచిదే అయి ఉండొచ్చు, నాకు కూడా అంత క్లియర్గా తెలీదు అని చెప్పి బాగి అంటుంది. వినోద్ చిత్ర ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారేమో అనిపిస్తుంది, చూద్దాం వినోద్ చెప్తాడు కదా అని అమర్ అంటాడు. ఇక అలా బాగి అమర్ ఇద్దరు ఐస్ క్రీమ్ తింటూ ఉండగా బాగి తన చేతిలో ఉన్న కోన్ ఐస్ క్రీమ్ కూడా తింటూ అమర్కి దాన్ని టేస్ట్ చూపించాలనుకుని, ఏమండి ఈ ఐస్ క్రీమ్ కూడా బాగుంది, కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పి అమర్ మూతికి ఐస్ క్రీమ్ రాస్తుంది. ఇక దాంతో అమర్ సీరియస్గా చూస్తుంటే సారీ సారీ అంటూ తన చీర కొంగుతో అమర్ పెదాలకు అంటుకున్న ఐస్ క్రీమ్ని తుడుస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా బాగి అమర్కి దగ్గర అవుతూ ఉంటుంది. మరోపక్క అదే వాటర్ పార్క్కి ఆరు అంటూ మనోహరి తన ఫోటోలో చూపించిన ఒక లేడీ తన పాపను తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక ఆ లేడీని చూడగానే తనే ఆరు అనుకుని బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమండి నేను ఇప్పుడే వస్తాను అంటూ తన వెనకాల పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక ఆవిడేమో తన పాప కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి ఆ పాప కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటే బాగి అక్క అక్క అని పిలుస్తూ ఆ మహిళ వెంట వెళ్తూ ఉంటుంది. మరి ఇంతకీ మనోహరి చూపించింది ఆరు ఫోటో కాదన్న విషయం బాగీకి తెలిసిపోతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.